మీకు ఎంత జ్ఞానం తెలిసినా, మీకు ఎంత విశ్వాసం ఉన్నా, మీ మధ్యన ఏమీ లేదు, ప్రేమ లేదు. ప్రేమ లేదు. జ్ఞానముతో ఒకటి విర్రవీగుతున్నాడు. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయంలో చెప్తున్నాడు. అక్కడ ఏం చెప్తున్నాడు? జ్ఞానం ఉప్పొంగు చేయును, ప్రేమ క్షేమాభివృద్ధి కలిగి చేయును. జ్ఞానం ఉన్నది కదా, అది ఉప్పొంగు చేస్తుంది. నా ఎంత హీరో లేడు, నా ఎంత బాగా చెప్పినోడు లేడు, లేదంటే నా ఎంత ఇదిగా వివరించినోడు లేడు, నేను చాలా చక్కటి సబ్జెక్టులు చేస్తున్నాను, చక్కటి జ్ఞానాన్ని సమాజానికి అందిస్తున్నాను అన్నది ఎవరికి ఉంది? జ్ఞానం ఉప్పొంగు చేసిన వాడికి ఉంది. కానీ వాళ్ళు ఏమి లేదంట, ప్రేమ లేదు. అందుకే జ్ఞానం ఉప్పొంగు చేస్తుంది. ఆ జ్ఞానాన్ని బట్టి నువ్వు అన్ని విషయాలు మాట్లాడుతున్నావు, ఆ జ్ఞానాన్ని బట్టి వాక్యాన్ని చక్కగా వివరిస్తున్నావు, ఆ జ్ఞానాన్ని బట్టి నువ్వేం చేస్తున్నావు తెలుసా? జనాలకు అర్థమయ్యేట్టు చెప్తున్నావు. కానీ నీలో ప్రేమ లేకపోవడం వల్ల అవి ఏమైపోతున్నాయి? అర్థమైపోతున్నాయి. అందుకే అంటున్నాడు, ప్రవచించు కృపావరం కలిగి మర్మములన్నీ, ప్రవచించు కృపావరం కలిగి అని అంటే వాక్యం అండి. వాక్యం మాట్లాడి కృపావరం, ఇది కూడా ఒక వరం. ఏంటి చాలామందికి కృపావరాలు స్వస్థతా వరాలు ఉన్నాయని చెబుతూ ఏమండి ఈ ఎక్కడికి తీసుకెళ్ళిపోతారంటే స్వస్థతా వరాల దగ్గర తీసుకెళ్ళిపోతారు. స్వస్థతా వరాల దగ్గరికి కాదు తీసుకువెళ్ళవలసింది. ఏమండి, స్వస్థతా వరాలని కొందరికి మాత్రమే కేటాయించబడ్డాయి బైబిల్లో, అందరికీ కూడా కేటాయించబడలేదు. అపోస్తులకు కేటాయించబడ్డాయి, అపోస్తులు ఎవరి తల మీద చేతులు ఉంచారో వాళ్ళు కేటాయించబడ్డాయి. కానీ కృపావరం అనేది శాశ్వతం, ప్రవచించు వరం అనేది శాశ్వత కాలం వరకు ఉంటుంది. అది అందరికీ దేవుడిచ్చాడు ప్రవచించు వరం అనేది. అర్థమవుతుందా? దీనికి డెఫినేషన్ తెలియక చాలామంది చాలా రకాలుగా మాట్లాడేస్తున్నారు. దేవునికి వారిని అప్పగిందాం. అయితే ఇక్కడ దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, ప్రవచించు కృపావరం కలిగి మర్మములన్నీ, బైబిల్లో ఉన్నటువంటి మర్మములన్నీ. ఇప్పుడు ఈరోజు చాలామంది చాలా టైటిల్ పెడుతున్నారు, ఇది గొప్ప మర్మం అని చెప్పేసి. నీకు ఒక్క మర్మం రెండు మర్మాలు తెలిసేమో. మర్మములన్నీ జ్ఞానమంతియు ఎరిగిన వాడినైనను కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసం. అది హాఫ్ హాఫ్ విశ్వాసం కాదంట. ఎలాంటి విశ్వాసం? పరిపూర్ణ విశ్వాసం. అందరికీ పరిపూర్ణ విశ్వాసం ఉంటుందా? ఉండదండి. ఈ పరిపూర్ణమైన విశ్వాసం లేకపోతే కదా ఈరోజు అతన్ని హీరో అంటున్నాడు, నెక్స్ట్ అతను పోతే ఇంకో అతను హీరో అంటున్నాడు, అతను పోతే ఇంకో అతను కూడా హీరో. అంటే విశ్వాసం అనేది వాక్యం మీద పరిపూర్ణంగా లేదు. అందుకే మార్చేసుకుంటే వారు కూడా ఈరోజు సమాజంలో మనకు కనిపిస్తున్నారు. కానీ పౌలు గారికి పరిపూర్ణ విశ్వాసం.
వాక్యం మీద పరిపూర్ణ విశ్వాసం ఒకవేళ నాకు ఉన్నా సరే ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడును. ప్రేమ అనేది లేకపోతే నీలో ఏముండదు తెలుసా? ఏముండదు తెలుసా? సమాధానం ఉండదు. అందుకే ఏమన్నాడు తెలుసా? సమాధానపరిచేవారు ధన్యులు, వారు మాత్రమే దేవుని కుమారులు అనబడదురు. నీకు ఏది ఉంటే సమాధానపరచబడతావు? ప్రేమ ఉంటే సమాధానపరచబడతావు. జ్ఞానం ఉన్నా సరే సమాధానపరచబడ్డావు. ఎందుకంటే జ్ఞానం ఉప్పొంగు చేయను కదా. జ్ఞానం ఉప్పొంగు చేస్తుంది, జ్ఞానం డంబంగా మాట్లాడిస్తుంది. ఆ జ్ఞానాన్ని బట్టి వీడు అతిశయిస్తూ వీడు ఏమైపోతాడు అని అంటే, జ్ఞానాన్ని బట్టి అతిశయించాడు కాబట్టి, జ్ఞానాన్ని బట్టి ఉప్పొంగిపోయాడు కాబట్టి, ఇప్పుడు ఒకవేళ సమాధాన పడితే నేను చెప్పిందేమో తప్పేమో, నేను చెప్పిన దాంట్లో లోపాలు ఉన్నాయని అనుకుంటారేమో అని దేన్ని బట్టి, ప్రజల బట్టి ఈగో సాటిస్ఫాక్షన్, వాడి ఈగో వాడి సాటిస్ఫాక్షన్ చేసుకోవడం కోసం సమాధానం పడట్లేదు. ఇది అసలు విషయం. కానీ ఇక్కడ పౌలు గారు ఏమంటున్నారు అని అంటే, ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడును అలా అంటూ చెప్తున్నాడు చూడండి. బీదల పోషణ కొరకు నా ఆస్తంతియు, అంటే బీదల పోషణ కొరకు. ఈరోజు చాలామంది బెగ్గర్స్ ఉన్నారు కదండి, ఫుట్పాత్ మీద కానివచ్చు, రోడ్ల మీద కానివచ్చు, ఎక్కడ పడితే అక్కడ బెగ్గర్స్, బీదవారు, తిండి లేక, వస్త్రములు లేక, ఏమంటే మంచి ఆహారము లేక, వారికి సరైనటువంటి సదుపాయములు లేక, సరైనటువంటి గృహాలు లేక, ఇలాంటి బీదల పోషణ కోసం అంటే వారికి ఆహారంగా ఒకవేళ తన ఆస్తిని అంతా ఇచ్చేసిన అంటున్నాడు చూడండి. ఆ కాల్చబడటకు నా శరీరమును అప్పగించినను, కాల్చుటకు శరీరమును కూడా ఒకవేళ అప్పగించేసిన అంట, ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనమేమి అంటున్నాడు. అంటే
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.